మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సీనియర్ అడ్వకేట్ Muppala Subbarao గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, jani master గారు ఆయన ఒక చాలా ఫేమస్ డ్యాన్స్ డైరెక్టరు. ఆయన మీద ఒక కేసు వచ్చింది సార్. ఇది 376, 506, 323 అనే ఒక సెక్షన్ మీద ఈ రాయదుర్గంలో అది ఎఫ్ఐఆర్ బుక్ అయింది. దాన్ని నార్సింగ్ ట్రాన్స్ఫర్ చేశారండి. అంటే ఏంటి సార్ ఈ సెక్షన్ అంటే ఏంటి, అసలు ఈ చట్టం ఏం చెబుతుంది, ఈ సెక్షన్ మీద ఒకసారి చెప్పండి సార్.
ఒకటి 376 అంటే ఆ మహిళల మీద అత్యాచారానికి పాల్పడినట్లు.
హ్మ్.
అలానే 506 అని అంటే
ఓకే. హ్మ్.
చంపుతానని క్రిమినల్ ఇంటిమిడేషన్, బెదిరించినట్లు.
హ్మ్.
323 అంటే
హ్మ్.
ఆమె మీద దౌర్జన్యం చేసి నా సెక్షన్ల కింద 3 సెక్షన్స్ పెట్టారు. అయితే ఆల్రెడీ ఎవరైతే ఫిర్యాదు ఇచ్చి నా మీద అత్యాచారం చేశారు బలవంతంగానో వివిధ ప్రాంతాల్లో షూటింగ్కి వెళ్ళినప్పుడు ఈ సంఘటన జరిగింది అని చెప్పేసి అని చెప్తుందో, ఆ సంఘటన జరిగిన మరి 10 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
పనిచేస్తున్నప్పుడు ఇప్పటివరకు ఎందుకు ఫిర్యాదు ఇవ్వలేదని ఒక ప్రశ్న ఉత్పన్నం కావచ్చు. ముఖ్యంగా రేప్ కేసుల్లోకి వచ్చేటప్పటికి మెడికల్ ఎవిడెన్స్ కానీ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కానీ ఇవి కొంత కావాల్సిన అవసరం ఏర్పడుద్ది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు అయితే వేరే పోలీస్ స్టేషన్లో, రాయదుర్గ పోలీస్ స్టేషన్లో ఎక్కడో ఇచ్చారు.
హ్మ్.
అయితే అది 0 ఎఫ్ఐఆర్ కట్టేసి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ సంఘటన ఇక్కడ జరిగిందా లేకపోతే ఇంకా వేరే సినిమా షూటింగ్ వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు జరిగిందో చూస్తే వీళ్ళు కూడా ఇక్కడ మనిషి ఎక్కడ ఉంటే కాదు, నేరం ఎక్కడ జరిగిందో అక్కడికి పంపాలి.
నార్సింగి. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఈయన నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాడు కాబట్టి ఇక్కడికి బదిలీ చేశాము రాయదుర్గ పోలీస్ స్టేషన్ నుంచి 0 ఎఫ్ఐఆర్ అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆమె సంఘటన, ఈ రేప్ అనేది, ఈ బలాత్కారం అనేది ఎక్కడ జరిగిందో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో జరగాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఆమె మరి నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో రేపు జరిగినట్టుగా చెప్పినట్టుగా ఏమి నాకు వచ్చిన సమాచారం బట్టి అయితే తెలియట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఒకవేళ ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్, ఒకవేళ ఇతర ప్రాంతాలకి ఇతర రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ కనుక సినిమా షూటింగ్ అప్పుడు అక్కడ అత్యాచారం చేశారని ఇస్తే డెఫినెట్గా ఈ నార్సింగ్ పోలీస్ స్టేషన్ కూడా పరిధి ఉండదు.
హ్మ్. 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 ఓకే.
ఎక్కడైతే నేరం జరిగిందో అక్కడికే బదిలీ చేయాలి 0 ఎఫ్ఐఆర్.
హ్మ్.
కాబట్టి బదిలీ అయ్యే. రెండోది మెడికల్ ఎవిడెన్స్, ఆమెని వైద్య పరీక్షలకు పంపాలి.
వైద్య పరీక్షల్లో ఏమొస్తుందో చూడాలి. అసలు ఆమె అంగీకరిస్తుందో లేదో తెలియాలి. ఆమెని పోలీసు వాళ్ళు పిలిచి విచారించాలి. విచారించి దాంట్లో ఎంత వాస్తవం ఉందో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే కేసు కట్టారు కదా, నేరం చేసినట్టే అని నిర్ధారణకి రావడానికి అయితే లేదు.
అవునండి. లేదు.
ఎంచేతంటే సుప్రీంకోర్టు అనేక కేసుల్లో ఇచ్చింది ఏంటంటే, ఎనీ కాగ్నిజబుల్ అఫెన్స్ అంటే తీసుకోతగిన నేరం దేని మీద ఏ ఫిర్యాదు ఇచ్చినా అది తప్ప ఒప్ప అని నువ్వు నిర్ధారించడానికి లేదు.
ఓకే.
నువ్వు రిజిస్టర్ చేయాల్సిందే. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత విచారణలో అది ఫాల్స్ అంటే ఫాల్స్ కింద రిఫర్ చేయి, లేదు వాస్తవం అనుకుంటే ఛార్జ్ షీట్ ఫైల్ చేసి కోర్టులో నెంబర్ తీసుకో, విచారణ ప్రారంభమవుద్ది. అంతే తప్ప నువ్వు అసలు ఫిర్యాదే తీసుకోదగిన నేరానికి సంబంధించిన నేరాలలో ఫిర్యాదు ఇస్తే రిజెక్ట్ చేయడానికి లేదు. కాబట్టి ఏ కంప్లైంట్ ఇచ్చినా ఎఫ్ఐఆర్ కట్టాల్సిందే. ఎఫ్ఐఆర్ కట్టినంత మాత్రాన నేరం జరిగినట్టు కాదు.
ఓకే.
కాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ తేలవలసిన అవసరం ఉంది. ఒకవేళ 10 సంవత్సరాల నుంచి రాని సమస్య ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఓకే.
ఒకవేళ ఈయన ప్రామినెంట్, ఇంకోటి కూడా చెప్తున్నాడు, ఈమె ప్రెసిడెంట్ కొరియోగ్రాఫర్ అసోసియేషన్స్కి దాన్ని ఉపయోగించి 10 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను, ఇలాగా వేధింపులకు గురి చేస్తున్నాను, 10 సంవత్సరాల నుంచి వేధిస్తే ఇప్పటి వరకు ఎందుకు మెదలకుండా కూర్చున్నారు అనేది ఒక ప్రశ్న ఉత్పన్నం కావచ్చు. దానికి ఆమె ఏం సమాధానం చెప్తుంది?
అవునండి.
ఒకవేళ భయపెట్టారు కాబట్టి నేను సైలెంట్గా ఉన్నానా, లేకపోతే ఎందుకున్నాను ఏంటి, ఆమె చెప్పే సమాధానాలను బట్టి ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు విచారణ చేయవలసిన పరిస్థితి ఉత్పన్నం అవుతుంది.
ఓకే.
ఇక్కడ చాలా స్పష్టం. కామన్గా ఏంటంటే అంతేనా, లేకపోతే ఈమెమన్నా అవకాశాలు ఇవ్వకుండా ఈ జానీ మాస్టరు ఆమెను ఏమన్నా దూరంగా పెట్టడం వలన ఏమైనా ఆమె ఆవేశం చెందేసి ఈ విధంగా ఫిర్యాదు ఇచ్చిందా? అసలు ఇద్దరి మధ్య సంబంధం కనుక ఉంటే అది ఇద్దరి అంగీకారంతో జరిగిన సంబంధమా, లేకపోతే ఆమె యొక్క ఆలోచనకు విరుద్ధంగా బలవంతంగా జరిగిన సంఘటన? ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో వెలుగు చూడవలసినటువంటి అంశాలు ఇవి.
ఓకే అండి.
ఏదేమైనప్పటికి కూడాను సరే, జానీ మీద ఏదో గతంలో నేరాలు ఉన్నాయి, దాంట్లో ఏదో 6 నెలల్లో ఏదో శిక్ష పడింది, ఇవన్నీ చెప్తున్నారు. కానీ ఈ నేరం ఇంకా నేరాలు ఉన్నాయి కాబట్టి ఈ నేరం చేశాడని నిర్ధారణకి రావడానికి లేదు.
అవునండి.
కాబట్టి ఆ నేరాలు వేరు, ఈ నేరం వేరు. కాబట్టి దీంట్లో ఇన్వెస్టిగేషన్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఇది జరిగిందా లేదా అని చెప్పేసి అని ఆధారాలు సేకరించిన తర్వాత చేయవలసిన అవసరం ఉంది. కామన్గా సహజంగా రేప్ కేసుల్లో ఏంటంటే, ఒకవేళ రేప్ చేస్తే రేప్ చేసిన వాడు ఆటోమేటిక్గా ఆ స్పెర్మ్ వితిన్ 24 అవర్స్లోనే వైద్య పరీక్షలకు వెళ్తే తెలిసిపోద్ది. లేకుంటే వితిన్ 24 అవర్స్లో వైద్య పరీక్షలు అయితే ఒకవేళ స్పెర్మ్ లేకపోయినా స్పెర్మ్ ఉంటుంది, ఆయన యోనిలో రప్చర్ అవుద్ది బలవంతంగా చేస్తే. కాబట్టి ఇవన్నీ కూడా మెడికల్ టెస్ట్లో మెడికల్ ఎవిడెన్స్ని కొరాబరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ రేప్ చేసేవాడు కండోమ్ పెట్టుకున్నాడు అనుకోండి, కండోమ్.
ఒకటండి, ఒకటి వాస్తవం, రేప్ అనేది స్పాంటేనియస్గా జరిగేటువంటి సంఘటన. అది దాంట్లో ప్రిపరేషన్ ఉండదు. ఒకవేళ కండెంతో పెట్టుకున్నా కానీ మిగతా అనేక అంశాలు వెంట్రుకలనో లేకపోతే ఇంకోటనో డెఫినెట్గా ఆ టెస్టుల్లో దొరుకుతాయి.
ఉండదంటారా?
కాకపోతే ఇక్కడ ఈమె చెప్పేదాని ప్రకారం చాలా రోజులు అయినట్టుగా కనిపిస్తా ఉంది.
ఓకే.
ఇప్పుడు జరిగిన సంఘటనలా లేదు, ఎప్పుడో జరిగినట్టుగా ఉంది.
అవును, 10 ఇయర్స్ నుంచి వరకు.
ఎప్పుడో జరిగినప్పుడు ఆటోమేటిక్గా మెడికల్ ఎవిడెన్స్ అనేది దొరకటం సాధ్యం కాదు. మెడికల్ ఎవిడెన్స్ లేకపోతే ఈమె చెప్పే సాక్ష్యాలని పరిగణలో తీసుకొని ఏం చేస్తారనేది విచారణాధికారి వచ్చే ఆధారాలను బట్టి చూడాలి. కామన్గా ఏంటంటే మెడికల్ ఎవిడెన్స్ కొరాబరేషన్ అవ్వకుండా రేపును ప్రూవ్ చేయటం అనేది కొంత ఇబ్బందికరమైన చట్టపరంగా ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే.
కానీ కొట్టారా బెదిరించారా అనే దానికి సరే ఈమెకి ఎంతమంది సాక్షులు వస్తారు, ఈమె తరపున చెప్పడానికి ఎంతమంది వస్తారు అనేది కూడా ఇక్కడ వేచి చూడవలసిన అవసరం. ఎవరు రాకుండా ఈ మొక్క ఆమె ఉందనుకోండి, కాకపోతే ఎవిడెన్స్ ఏం లేదు కాబట్టి పోలీసు వాళ్ళు క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఆధారాలు లేకపోతే.
ఓకే. ఓకే.
ఆధారాలు ఉంటే పోలీసు వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. ఆ యొక్క ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి జానీ మీద ఉంటుంది.
ఇప్పుడు సార్ ఈ అమ్మాయి కావాలని అంటే ఒక 10 years నుంచి బాగా చూసి ఈ మధ్యన సరిగ్గా చూడట్లేదు అనుకోండి, అంటే కొత్త వాళ్ళు రావడం వల్ల ఈ సరిగ్గా అవకాశాలు ఇవ్వట్లేదు అనుకోండి, ఆ కోపంతో ఈవిడ పెట్టింది అనుకోండి, అది ఫాల్స్ అని ప్రూవ్ చేయగలుగుతారా?
అంటే వచ్చేయండి, ఆమె తీసుకొచ్చేవండి ఆధారాలు, ఆమె తీసుకొచ్చే కొరియోగ్రాఫర్లు ఉన్నప్పుడు ఫోటోలు పెట్టినంత మాత్రాన అది రేపు జరిగినట్టు కాదు. కొన్ని టీవీల్లో ఫోటోలు కూడా వచ్చినాయి ఆమె ఫేసు బ్లాక్ చేసి, కానీ ఫోటోలు ఉన్నంత మాత్రాన రేపు జరిగినది.
ఓకే.
ఎందుకంటే సినీ ఫీల్డ్లో కొరియోగ్రాఫర్లు ఆటోమేటిక్గా దగ్గర సంబంధాలు కలిగి ఉంటారు కాబట్టి అంత మాత్రం చేత అది రేపు అంటే ఆమె ఆలోచనకి విరుద్ధంగా ఉండాలి, ఆమెకి ఇష్టం లేకుండా ఉండాలి, బలవంతంగా జరిగి ఉండాలి, బెదిరింపుల ద్వారా జరిగి ఉండాలి, లేదంటే మీ కుటుంబాన్ని మిమ్మల్ని అంతం చేస్తామని చెప్పేసి అని థ్రెట్ అన్నా ఉండాలి.
అందుకు ఓకే.
ఇవన్నీ కూడా అక్కడ సాక్ష్యాల్లో చూపించుకోవాలి. చూపించుకుంటే అప్పుడు పోలీసు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ప్రాథమిక సాక్ష్యాధారాలు లభించాయంటే అప్పుడు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఈ లోపుగా ఒకవేళ నిజంగా ఛార్జ్షీట్ వేసి ఎఫ్ఐఆర్ కట్టినారు కాబట్టి ఇన్ the mean while Johnny ఈ హైకోర్టుకో జిల్లా కోర్టుకో ముందస్తు బెయిల్ పెట్టుకొని ఇది ఫాల్స్ కేసు కాబట్టి నాకు ముందస్తు బెయిల్ ఇమ్మని చెప్పేసి అని ఆయన చట్టపరంగా ఉన్నటువంటి రెమెడీని ఆయన తీసుకోవడానికి అవకాశాలు కూడా ఉన్నాయి.
అయితే సుబ్బారావు గారు, ఇది ఈ అమ్మాయి కావాలని అంటే ముందు ఇష్టపూర్వక ఒకవేళ ఏదైనా కేసులో ఇష్టపూర్వకంగా వాళ్ళ దగ్గరలో ఉండి శారీరకంగా కలుసుకుని ఇష్టపూర్వకంగా ఆ తర్వాత గొడవ వచ్చి రేప్ కేసు పెట్టింది అనుకోండి, అప్పుడు ఎలా?
కామన్గా అలాంటి, ఎందుకంటే వీళ్ళని మామూలుగా సహజీవనం చేసేసి తర్వాత రేప్ కేసు పెడితే దానికి ఆ ఇంగ్రీడియంట్స్ లో ఉన్నటువంటి అంశాలు కనుక ఫుల్ఫిల్ కాకపోతే అది రేప్ కింద రాదు. ఎంచేతంటే అది బలవంతపు సంఘటన జరిగి ఉండాలి, ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా జరిగి ఉండాలి, లేకుంటే ఆమెను బెదిరించో ఏదో చేసి జరిగి ఉండాలి, లేదంటే నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అని మోసపూరితమైన మాటలు చెప్పి అనుభవించైనా ఉండాలి.
ఓకే.
ఏదో ఒక సంఘటనలో అక్కడ రావాలి. అంటే ఈయనకి ఆల్రెడీ జానీకి మ్యారేజ్ కూడా అయిపోయినట్టుగా ఉన్న సమాచారం. మ్యారేజ్ అయిన వాళ్ళు మళ్ళా పెళ్లి చేసుకునే అవకాశం లేదు.
అవును.
ఎందుకంటే చట్టబద్ధమైన భార్య ఉండగా రెండో ఆమెను వివాహం చేసుకోవడానికి చట్టం అంగీకరించదు. కాబట్టి మరి అది తెలిసి నువ్వు సహజీవనం చేసావంటే,
ఆయన ముస్లిం
అది తెలిసి సహజీవనం చేసావంటే మరి అది విల్లింగ్గా చేసినట్టే అవుతుంది. కానీ ఆ అమ్మాయి చెప్పేదాన్ని బట్టి ఆమెను విచారించకుండా ఫిర్యాదు ఇచ్చినంత మాత్రాన ఆమెను విచారించకుండా వాస్తవాలు వెలుగు చూడవు. వాస్తవాలు వెలుగు చూసిన తర్వాత ప్రాథమిక సాక్ష్యాధారాలు లభిస్తే అప్పుడు జానీని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తారు.
అది.
ఇన్ the mean while Johnny ముందు జాగ్రత్తగా ప్లేడర్ను పెట్టుకొని కనుక న్యాయస్థానానికి వెళ్ళి ఇదంతా వాస్తవం కాదు, అవాస్తవము, ఎటువంటి ఆధారాలు లేకుండా చేశారని చెప్పేసి అని కోర్టును ఒప్పించి ఏమైనా బెయిల్ తెచ్చుకునే అవకాశాలు ఉంటే ముందస్తు బెయిల్ తెచ్చుకోవచ్చు.
ముందస్తు.
కాబట్టి చట్టపరంగా ఆయనకున్న అంశాలు ఉన్నాయి. ఇటు ఇన్వెస్టిగేషన్ కూడా జరగవలసిన అవసరం ఉంది.
అదే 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 ఇన్వెస్టిగేషన్లో అన్ని విషయాలు తెలుస్తాయి. ఆ తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ మీతో ఇంటర్వ్యూ చేస్తాను సార్. Okay sir.
Okay, thank you.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే.